హాయ్ ఫ్రెండ్స్, కమ్మని kakarakaya fry అస్సలు చేదు లేకుండా ఉండాలంటే ఇలా ముందుగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ వేసి కాసేపు పక్కన పెట్టాలి. తర్వాత కాకరకాయ ముక్కల్లో నుంచి రసమంతా పిండేసి తీసుకోవాలి. ఇలా చేస్తే కాకరకాయల్లో ఉన్న చేదు వెళ్ళిపోతుంది. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే పసుపు, కాకరకాయ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దూరగా ఇలా వేయిస్తూ ఉండాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి, రెండు టేబుల్ స్పూన్ల పల్లీల పొడి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కారము, ధనియాల పొడి, ఉప్పు, అలాగే కొంచెం జీలకర్ర పొడి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కాకరకాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఈ పొడి వేసుకొని వేయించుకోవాలి. ఇలా చేస్తే కమ్మని kakarakaya fry అస్సలు చేదు లేకుండా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో తెలుస్తుంది. Bye friends.